ఆదికాండం 45వ అధ్యాయంలోని ఒక భాగం చదువుదాం. 4వ వచనం, మొదటి నుంచి 4వ వచనం నేను చదువుతున్నాను. మొదటి వచనం. అప్పుడు యోసేపు తన యొద్ద నిలిచిన వారందరి ఎదుట తను తాను అణుచుకొన జాలక, నా యొద్ద నుండి ప్రతి మనుషుడు వెలుపలకు పంపివేయుడని బిగ్గరగా చెప్పెను. యోసేపు తన సహోదరులను తను తాను తెలియపరుచుకున్నప్పుడు ఎవరునూ అతని యొద్ద ఉండలేదు.
అతడు ఎలుగెత్తి ఏడవగా ఐగుప్తీయులు ఫరో ఇంటి వారును విని.
ఎలుగెత్తి ఐగుప్తీయులు ఫరో ఇంటి వారును విని,
అప్పుడు యోసేపు, నేను యోసేపును, నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముఖమందు తొందరపడి ఉత్తరం ఇయ్యలేకపోయిరి.
అంతట యోసేపు
అంతటా యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి.
సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చి,
అప్పుడు ఐగుప్తునకు వెళ్ళునట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడగు యోసేపును నేనే.
అమ్మివేసిన మీ సహోదరుడు నేనే.
నిజంగా యోసేపు ఎంత క్రమంగా ఉన్నాడనంటే, అతను న్యాయం తీర్చుకుంటే, ఆయన పగ తీర్చుకుంటే ఎవరన్నా ఇలా చేసేవి యోసేపు అని అడిగే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు? ఏమని అంటారు? యోసేపు నువ్వు చేసింది 100కు 100% కరెక్ట్. యోసేపును నువ్వు న్యాయం తప్పేవనేవాడు లేడు, యోసేపును నువ్వు అన్యాయం చేసేవాడు అనేవాడు లేడు, యోసేపును వేలెత్తి చూపించేవాడు కూడా లేడు. అలా అన్నదమ్ముల పైన ఏమైనా పగ తీర్చుకుంటే ఎవరైనా తప్పు పట్టే వాళ్ళు ఉన్నారా? 100కు 100% అది న్యాయంగా కనపడుతుంది. కానీ అక్కడ యోసేపు అవలంబించింది కృపే కానీ న్యాయాన్ని కాదు. న్యాయం ఏంటి? వాళ్ళు అన్యాయం చేశారు, అన్యాయానికి ప్రతిఫలం ఇచ్చాడు. వాళ్ళని పట్టుకుని శిక్షించి జైల్లో పడేస్తే ఎవరన్నా కాదంటారా? అసలు యోసేపు ముందు నుంచి జరిగిన చరిత్ర అంతా చెప్తే ఎవరన్నా నువ్వు తప్పు చేసావని అడిగే వాళ్ళు ఉన్నారా? అప్పుడు యోసేపు ఇక్కడ ఎలా కనపడుతున్నాడు అంటే దేవుని గౌరవప్రదమైన క్రీస్తు యేసు రూపంలో కనపడుతున్నాడు. ఎలా అనంటే అతను న్యాయాన్ని అనుసరించలేదు, కానీ న్యాయాన్ని అనుసరించడం అనంటే ఇది చేస్తే ఇది చేయాలి, కంటికి కన్ను పంటికి పన్ను అనే న్యాయం కాదు. కానీ అదేంటనంటే కృప. యేసుక్రీస్తు వారు ఎలాగైతే మన పట్ల వ్యవహరించారో అలాగే యోసేపు కూడా తన సహోదరుల పట్ల వ్యవహరించాడు. మీరు చూడండి, వాళ్ళు యోసేపును దూరం పెట్టాలి అని అనుకున్నారు. యోసేపు మా దగ్గర అసలు ఉండడానికి వీల్లేదు అని అనుకున్నారు. ఒకనొక టైంలో యోసేపు అసలు భూమి మీదే ఉండకూడదు అని అనుకునే పరిస్థితుల్లో ఉన్నారు. కానీ ఆయన ఏమంటున్నాడు? సరే మీరు బ్రతికితే బ్రతుకున్నారు, కానీ ఎప్పుడు నా ముఖం మీరు చూడకూడదు అని చెప్పలేదు. యోసేపు ఏమన్నాడు అని అంటే, మీరు 44వ వచనంలో చదివారు కదా అని, క్షమించండి, 4వ వచనం.
అంతటా యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు
అంతటా యోసేపు నా దగ్గరకు రండని ఎవరన్నా ఏమంటారు? అసలు నువ్వు నా దగ్గరికి ఎప్పుడు, నువ్వు నా సహోదరుడు కాబట్టి నేను వదిలేస్తున్నాను, నా ముఖం చూడకూడదు, నేనున్న చోటు దగ్గరికి రాకూడదు, ఎప్పుడు నీకు నాకు అసలు సంబంధమే ఉండకూడదు. కానీ యోసేపు ఇలా అంటున్నాడు, నా దగ్గరకు రండి అని.
రండి.
వాళ్ళు ఏం చేశారు? ఒకసారి వాళ్ళ గతం ఆలోచించుకుంటే అసలు వీడు మన దగ్గరే ఉండకూడదు అని అనుకున్న సహోదరుల్ని నా దగ్గరకు రండి అని పిలుస్తున్న యోసేపుని మనం చూస్తున్నాం.
కాబట్టి దేవుడు ఎంత మర్యాదస్తుడు అని అంటే, అగౌరవంగా మన పట్ల, మనం ఆయన పట్ల ప్రవర్తించినా కూడా ఆయన మన పట్ల చాలా గౌరవప్రదంగా ప్రవర్తించిన వ్యక్తి ఆయన. అవును కదా? మనం ఆయన్ని దూషించిన వారు, మనం ఆయన్ని తోలనాడిన వారు, అనేక సార్లు ఇప్పటికీ కూడా ఆయన కృపను మీద అనుమానం కలిగిన వాళ్ళం మనం. నేను శాశ్వతమైన ప్రేమతో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పినా కూడా అసలు ఈ అనారోగ్యం క్యూర్ అవుతుందంటావా, ఈ సమస్యలోంచి నేను బయటకు వస్తానంటావా, అసలు భవిష్యత్తులో నా మీద ఎవరైనా ఏదైనా చేస్తారంటావా, ఎన్నో రకాలు. మనకి ఏదైనా ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉంటాం, ఏదైనా సడన్గా ఏదైనా పరిస్థితి వచ్చిందని అనుకోండి, మరలా మనకి ఏదో ఒక అనుమానం. కానీ దేవుడు ఎంత న్యాయవస్తుడు, ఎంత గౌరవప్రదమైన వ్యక్తి అని అంటే ఆయన మన స్థితిగతులను బట్టి జడ్జిమెంట్ చేయట్లేదు, ఆయన తన ప్రేమను బట్టే సమాధానం ఇస్తున్నాడు. యోసేపు ఇలా అనొచ్చు, నా ముఖమే చూడకండి అని, కానీ ఆయన ఏమంటున్నాడు, నా దగ్గరకు రండి అని అంటున్నాడు. ఇంకేమన్నాడో తెలుసా? కిందకి చదవండి.
నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి. అప్పుడు అతడు, ఐగుప్తునకు వెళ్ళునట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే.
ఆ పదం చూడండి, ఐగుప్తునకు వెళ్ళినట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడు యోసేపును నేనే. వాళ్ళు ఏం చేశారు? అమ్మేశారు. ఈయన ఏం చేయాలనుకుంటున్నాడు? విడిపించాలనుకుంటున్నాడు. దేనిలో నుంచి? వాళ్ళ ఆకలి బాధల్లో నుంచి విడిపించాలనుకుంటున్నాడు, వాళ్ళ లేమిలో నుంచి విడిపించాలనుకుంటున్నాడు, వాళ్ళు ఉన్న ఆ ప్రదేశంలో ఉన్న మరణంలో నుంచి విడిపించాలనుకుంటున్నాడు. వీళ్ళు అసలు కనీసం అతనికి ఆహారం కూడా పెట్టలేదు, కానీ ఇతను వాళ్ళకి ఆహారం పెట్టి వాళ్ళకున్న సమస్యలన్నింటిలో నుంచి కూడా విడిపించాలనుకుంటున్నాడు. వాళ్ళు అమ్మివేశారు, కానీ ఈయన ఏం చేస్తున్నాడు? వీళ్ళు అమ్ముడు పోకుండా, వాళ్ళ సొత్తు అమ్ముడు పోకుండా కాపాడుతున్నాడు. మీరు చూడండి, ఐగుప్తీయులందరూ కూడా పొలాలు ఇచ్చివేశారు, కానీ ఇశ్రాయేల్ దగ్గర నుంచి ఆయన ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు వాళ్ళకి ధాన్యం ఇచ్చేటప్పుడు. అవును కదా? ఐగుప్తీయులందరూ పొలాలన్నింటినీ కూడా ఫరోకు రాసి ఇచ్చేశారు ఆహారం కోసం, కానీ ఇశ్రాయేల్ దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి కూడా వాళ్ళు వెండి కోసం యోసేపును అమ్మేస్తే వాళ్ళకే వెండినిచ్చి సన్మానించిన వాడు యోసేపు ఇచ్చాడు కదా. విలువైన వస్తువులతో వాళ్ళని సన్మానించాడు. కాబట్టి దేవుడు ఎంత కృప కలిగిన వాడు అనంటే, మనం స్పందించినట్టుగా దేవుడు ఎప్పుడు మన పట్ల స్పందించలేదు, మనం ప్రవర్తించినట్టుగా దేవుడు మన పట్ల ఎప్పుడు ప్రవర్తించలేదు. అది యోసేపు రూపంలో ఉన్న యేసుక్రీస్తు వారి ఆ నిజమైన స్వరూపం. కాబట్టి మనం దేవుని ఎదుట భయభక్తులు కలిగి ఉండాల్సిందే. ఆయన ఏదో చేసేస్తాడు, ఆయన ఏదో అనేస్తాడని కాదు, కానీ ఆయన ప్రేమకు చాలా భయం కలిగి మనం ఉండగలం. ఇప్పుడు తండ్రి దగ్గర ఉండే భయం ఏంటి? గౌరవంతో కూడిన భయం. మా నాన్నగారు మా కోసం కష్టపడుతున్నారు. కొంతమంది చూడండి, వస్తే మనం లేస్తాం. ఎందుకు? ఇప్పుడు లేకపోతే వీడు ఏదో అంటాడు నన్ను అని కాదు, వాళ్ళ పొజిషన్కు ఉన్న రెస్పెక్ట్, వాళ్ళు గౌరవప్రదమైన ఉద్యోగంలో ఉన్నారు లేదా గౌరవప్రదమైన పని చేస్తున్నారు కాబట్టి మనం ఆటోమేటిక్గా లేచి నుంచుంటాం. అదేదో వాళ్ళు తిట్టేస్తారనో కొట్టేస్తారనో కాదు, అది ఒక గౌరవంతో కూడిన గౌరవప్రదమైన భయం. కాబట్టి దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు, ఆయన పేరు వినగానే మన స్పందన వేరుగా ఉండాలి. ఆయన గురించిన సందర్భాలు రాగానే మనం ప్రవర్తించే ప్రవర్తన చాలా బాగుండాలి. కానీ నేను చాలా బాధపడుతూ ఉంటాను ఒక్కొక్కసారి ఏంటంటే, దేవుని పేరిట కార్యక్రమాలు పెడతారు కానీ ఎక్కడా జరగని అలరంతా అక్కడే జరుగుతుంది. కొంతమంది చీట్లు పంపిస్తూ ఉంటారు మధ్య మధ్యలో, ఏంటి అయ్యగారు భోజనానికి టైం అవుతుంది, కొంత త్వరగా ముగించేయండి. వాక్యం అసలు ఎక్కువసేపు ఏమి ఉండకూడదండి, 12 గంటల భోజనం స్టార్ట్ అయిపోతే మీరు 10 నిమిషాలే అంటే దేవునికి ఇచ్చిన గౌరవం ఏముంది? అసలు ప్రజలు ఎలా ఉండాలి ఏమండి, ఎంత ఆలస్యమైనా పర్వాలేదు, దేవుడు చెప్పిన మాట పూర్తయిన తర్వాతే మనం భోజనం స్టార్ట్ చేద్దాం. ఉండేవాళ్ళు ఉంటారు, వెళ్ళేవాళ్ళు వెళ్తారు. ఇది కదా మనం ఇవ్వాల్సిన గౌరవం. కానీ ఈరోజు మన కార్యక్రమాల కోసం దేవుణ్ణి పక్కన పెట్టి మనం సంతోషించడానికి, ఎగరడానికి, గంతులు వేయడానికి ఆలోచించుకునే పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయాం. కానీ ఇంకా కూడా స్టిల్ ఆ వివాహంలో ఏ ప్రమాదం జరగకుండా కాపాడేవాడు కూడా మరలా దేవుడే. ఆయన ఏమనంటే, ఆయనకి మన హృదయంలో ఎంత స్థానం ఇచ్చినా కూడా ఆయన చాలా ఎక్కువగా మన జీవితాల్లో పనిచేయాలనుకునేవాడు. యోసేపుకి ఏం విలువ లేదు సహోదరుల దగ్గర, కానీ యోసేపు వాళ్ళకి ఇచ్చిన విలువ చాలా గొప్పది. యోసేపు వాళ్ళని తీసుకొచ్చి ఫరో దగ్గర వాళ్ళ గురించి మాట్లాడి వాళ్ళకు ఒక గోషేరు దేశాన్ని, ఆ ప్రదేశాన్ని ఇచ్చి, ఆ ప్రదేశంలో వాళ్ళకి కావలసిన ప్రతి ఆహార వస్తువులు కూడా వాళ్ళ దగ్గర నుంచి ఏమి ఛార్జ్ చేయకుండానే నిరంతరం కూడా ఆహారం ఇచ్చాడు, నిరంతరం కూడా వాళ్ళని పోషించాడు. అంత మాత్రమే కాదు, యోసేపు ఐగుప్తులో ఏదైతే ప్రధానమైన పోస్టులు ఉన్నాయో వాటన్నిటిలో కూడా వీళ్ళని ప్రధానులుగా ఉంచాడు. ఇదంతా ఏంటనంటే యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుడు మన పట్ల చూపిన కృపకు అదంతా గుర్తుగా యోసేపు జీవితం ద్వారా దేవుడు చూపించాడు. కాబట్టి నిజంగా మనం చాలా గౌరవించవలసిన పదాలు ఏదన్నా ఉన్నానంటే అది దేవుణ్ణి ఆరాధించడం. మన జీవితాల్లో చాలా రెస్పెక్టబుల్ వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది దేవుడు. ఈ పదాన్ని కానీ మనం దేశాన్ని గౌరవిస్తున్నాం, చాలా మంచిది. ఎప్పుడన్నా మీరు చూడండి, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మన జాతీయ జెండా ఎక్కడన్నా పడిపోయి ఉంటే మనం తీస్తాం, ఎందుకంటే అది మన దేశానికి ఇచ్చే గౌరవం. కాబట్టి మన దేవునికి కూడా ఎంత గౌరవం ఇవ్వాలంటే ఆ సందర్భాలు, కూడిక, ప్రార్థన, ఆరాధన, ఈ విషయాలన్నింటినీ చాలా క్రమంగా నడిపించాలి. ఈరోజు కాకినాడలో కూడా ఒక మాట చెప్పాను, ఏమనంటే వాళ్ళు పాటలు పాడేటప్పుడు శృతి తప్పుతూ ఉంది. అంటే ఒకరు ఒక శృతిలో పాడుతున్నారు, ఇంకొకరు ఇంకో శృతిలో పాడుతున్నారు, అసలు లేని రాగాలు కూడా పుట్టిస్తున్నారు. నాకు చాలా బాధగా అనిపించి ఒక మాట అన్నాను, ఏంటనంటే దేవుడు ఆరాధన అంటే దేవుడు ఆరాధించే దేవదూతలు చాలా క్రమంగా ఉంటాయి. తిప్పరాజుపాలెంలో చెప్పాను ఈ మాట. దేవదూతలకి 6 రెక్కలు ఉన్నాయనంట. అసలు రెక్కలు దేనికోసం ఉపయోగిస్తారు? ఎగరడానికి. కానీ దేవుడు ఎగరడానికి 2 ఉపయోగించమన్నాడు, వారిని కప్పుకోవడానికి మాత్రం 4 ఉపయోగించారు. వాళ్ళు 4 రెక్కలతో వాళ్ళని కప్పుకున్నారంటే వాళ్ళ ఔన్నత్యం దేవునికి కనపడవలసిన అవసరం లేదు, వాళ్ళ గాత్రం ఒకటే దేవునికి వినపడాలి.
కాబట్టి దేవుడు ఎదుట మనం ప్రదర్శించడానికి మన దగ్గర ఏమీ లేదు. కాబట్టి మనం మన స్వరము ద్వారా మనం ఆయన కీర్తించవలసి ఉంది. అదే సరిగా లేకపోతే, మనం సరిగా పాడుతున్నాం అనుకోండి, ఆ ట్యూన్ మనల్ని పాడు చేసేస్తూ ఉంటుంది. వాళ్ళు ఇంకొక రాగం ఎత్తుకుంటున్నారు అనుకోండి, కానీ అందరూ ఒకే రీతిగా పాడుతున్నప్పుడు అది ఎంత వినసొంపుగా ఉంటుంది. అవునా? అంతెందుకు చిన్న క్లాప్స్ తేడా వస్తేనే మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఒకరు ఒకలా కొడుతున్నారు అనుకోండి, టపా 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 కొడతానే ఉన్నారు అనుకోండి, అది శృతితో కలవదు. కాబట్టి ఇదంతా ఏంటనంటే దేవుని దగ్గర ఆయనకి సంబంధించిన సందర్భాలను ఎవరైతే శ్రద్ధతో చేస్తారో వాళ్ళకి దేవుడు అంటే చాలా ఇష్టం. బైబిల్ ఈ మాట ఉంది, యెహోవా కార్యములను అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడు. కాబట్టి నిజంగా మనం ఉన్నది కొద్దివారమైనా కూడా దీన్ని చాలా క్రమంగా జరిగించినప్పుడు దేవుడు చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే దేవుడు స్తుతుల మీద ఆసీనుడు, ఆయన స్తుతులను కోరుకునేవాడు, ఆయన మన నోట మించి ఆయన స్తుతించబడడం ఇష్టపడేవాడు. బైబిల్ ఎఫెసీ పత్రికల్లో, పౌలు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది, మీరు మాట చేత కానీ క్రియ చేత కానీ ఏమి చేసినా కూడా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తు వారి పేరట దాన్ని చెయ్యండి అని. కాబట్టి మనం దేవుడు ప్రతి దాని విషయంలో కూడా చాలా గౌరవంగా నడుచుకుంటాడు.
ఏం కాదు. హల్లెలూయా.
మీరు ఇంకా చదివితే అదే ఆదికాండంలోనికి రండి, అదే 45వ అధ్యాయంలో 5వ వచనం.
అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను.
యోసేపు ఎంత రియలైజ్ అయ్యాడనంటే తనకు ముందు జరిగింది ఏది కూడా తనకు కోపం పుట్టించట్లేదు. ఇప్పుడు తానే స్వయంగా ఏమంటున్నాడు, మీరు నన్ను ఇలా చేసినందుకు మీరు బాధపడొద్దు అని చెప్తున్నాడు.
దుఃఖపడకు.
అవునా? దేవుడు కూడా మనతో వ్యవహరించిన వ్యవహారం అదే కదా. మీరు నన్ను నమ్మలేనందుకు ఒక్కొక్కసారి మనం సరిగా నమ్మం దేవుణ్ణి, అయినా కూడా దేవుడు కార్యం చేస్తాడు. అప్పుడు మనం సిగ్గుపరచబడతాం. ఏంటి దేవా, నువ్వు అసలు ఈ కార్యక్రమం జరగడానికి డబ్బు ఇస్తావా లేదా అని ఎంతో అనుమానించాను. కొన్నిసార్లు ఒకసారి సెమినారు పెట్టడానికి ఆలోచన కలిగి ఉన్నప్పుడు డబ్బులు వస్తాయా లేదా అన్న డౌట్తోని దినదినము మెన్యూలు మార్చేసేవాళ్ళు. ఏంటి ఫస్ట్ ఎక్కడి నుంచి మొదలు పెట్టాం, 4 రోజులు జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ రెండో రోజు నాలుగో రోజు చికెన్ మాత్రం పెట్టాలి, మధ్యలో ఏదో ఒక రోజు చేపలు పెట్టాలి. దినాల దగ్గరికి వచ్చే కొద్దీ ఆ ఫండ్ సరిగా రాకపోయేసరికి సర్లే ఏదో ఒక కూరగాయ ఒక సాంబారు ఇలా పెట్టేస్తే సరిపోద్ది. ఇంకా దగ్గరికి వచ్చేసరికి రోజు ఏదో ఒకటి వెజిటబుల్ ఏదో ఒక చారు ఉంటే మాత్రం ఆ చాలులే. ఎందుకనంటే మనం అపనమ్మికలు. కానీ దేవుడి దగ్గరికి వచ్చేసరికి ఇంకా 10 రోజులు ఉందనగా సమస్తాన్ని కూడా సమకూర్చేశాడు. కానీ మనం ఎలా మారాం, మనం ఎన్ని మెన్యూలు మార్చాం?
వాళ్ళ దగ్గరికి వెళ్దామా, వీళ్ళ దగ్గరికి వెళ్దామా, ఎవరిని అడుగుదామని ఎన్నిసార్లు మారిపోయాం. కానీ దేవుడు మాత్రం నిలకడగానే ఉన్నాడు. యోసేపు ఇలా అంటున్నాడు, మీరు నన్ను అమ్మివేసినందుకు మీరు మీ హృదయాల్లో ఈ విషయం గురించి సంతాపపడినాక. ఎందుకంటే యోసేపు ఒక స్పష్టత ఉంది, ఇది అంతటినీ దేవుడు అందరి మేలు కోసమే జరిగించాడు అని. అందుకని ఎవరి మీద పగ తీర్చుకోలేదు. వెనక్కి వెళ్ళాడా? వెనక్కి వెళ్తే వెనకాల ఎవరెవరు ఉన్నారు పగ తీర్చుకోవాల్సిన వారు? జైల్లో అన్యాయంగా వదిలేసిన ఎవరు ఆ పానదాయకుడు 2 సంవత్సరాలు యోసేపు గురించి ఎక్కడ చెప్పలేదు. అసలు నీకు ఎంత మేలు చేశాను, నన్ను 2 సంవత్సరాలు వదిలేస్తావా అని ముందు వాడి దగ్గరికి వెళ్ళాలి. ఆ కాస్త వెనక్కి వెళ్తే అసలు జైలుకి రావడానికి కారణమైన పోతీఫర్ భార్య దగ్గరికి వెళ్ళాలి. ఆ తర్వాత ఆ కొన్న వాళ్ళు అమ్మేశారు చూసారా, ఆ ఇష్మాయిల్ దగ్గరికి వెళ్ళాలి. ఆ తర్వాత అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళాలి. కానీ ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. ఏమనుకున్నాడు అనంటే దేవుడిది మన మహిమ కోసం చేశాడు అని ఏమాత్రం తన హృదయాల్లో పగబెట్టుకోలేదు. కాబట్టి కృపను పొందుకున్నవాడు మాత్రమే కృపను ఇవ్వగలడు. మనం కృపను పొందుకోలేకపోతే మన లెక్కలన్నీ లావాదేవీలతో ఉంటాయి. ఏంటి, నేను చాలా న్యాయంగా ఉన్నాను అని అనుకుంటాం. న్యాయంగా ఉన్న వ్యక్తి కంటే కూడా అద్భుతమైన వ్యక్తి ఎవరంటే కృప కలిగిన వ్యక్తి. ఎందుకంటే ఆ వ్యక్తి నువ్వు నాకు ఇది చేసావు కాబట్టి నేను నీకు ఇది చేశాను, న్యాయానికి న్యాయం అనే దానికంటే కూడా ప్రభావవంతమైనది ఏంటంటే దేవుని కృప. అది దేవుడు మన పట్ల జరిగించిన విధానాన్ని మనం సరిగా అనలైజ్ చేయగలిగితే మనం ఎదుటివారి పట్ల కూడా అలాగే ప్రవర్తించగలుగుతాం. మదర్ తెరిసా ఈ మాట అనేది, ఎలా మీరు ఇంత పరిచర్య చేయగలుగుతున్నారు, ఎలా మీరు ఆ కుష్ఠరోగులు వామిటింగ్ చేసుకున్నది కూడా చేతుల్లో పట్టగలుగుతున్నారు, ఎలా మీకు ఇది సాధ్యం అని అంటే ఆమె ఒక మాట చెప్పింది. ఏంటనంటే, ఇది నిజానికి నాకైతే అసాధ్యం, కానీ క్రీస్తు ప్రేమ నన్ను బలవంతం చేస్తుంది. ఆమె ఎంత కృపతో నిండిపోయిందనంటే, ఒకరోజు ఒక వ్యక్తి దగ్గరికి ఫండింగ్ కోసం వెళ్ళింది. ఫండింగ్ కోసం వెళితే అతనికి క్రిస్టియానిటీ అంటే అసలు పడదు. అయితే ఆమెను చూశాడు, ఆమె అంతకుముందే తెలుసు ఈమె క్రిస్టియానిటీని వ్యాపింపజేస్తుందని చెప్పి, ఎందుకోసం వచ్చారంటే నా దగ్గర చాలా నా హాస్టల్లో అదే ఆమె ఏదైతే శరణాలయం నడిపిస్తుందో దాంట్లో చాలా మంది కుష్ఠరోగులు ఉన్నారు, వాళ్ళు చాలా ఇబ్బందులతో ఉన్నారు, దయచేసి మీరు ఈ ఏరియాలోనే చాలా పెద్దవారు కదా, మీరు ఏదైనా సహాయం చేస్తే నేను వాళ్ళకి అది అందిస్తాను అని అంటే, అయితే సరే నేను అందిస్తాను నీకు, దగ్గరికి రా అని చెప్పి చేతులు పట్టమని ఆ చేతుల్లో అతను కాండ్రించి ఉమ్ము ఊశాడు. ఆమె స్టోరీలో ఇది ఉంటుంది. ఆమె వెంటనే అది చూసిన తర్వాత ఒక మాట ఉంది, ఒక అద్భుతమైన మాట ఉంది. ఏమని అందనంటే, అయ్యా మీరు ఇచ్చినది ఇది నాకు సరిపోతుంది, పర్వాలేదు, కానీ మీరు వారి కోసం ఏదైనా చెయ్యండి అని అంది. ఆ మాటకి ఇంకా అతను మారు మాట మాట్లాడలేదు.
ఎందుకంటే ఎవరంటే ద్వేషం, ఆవిడంటే ద్వేషం. మీరు నా కోసం ఇది ఇచ్చారు కదా, నాకు ఇది సరిపోతుంది, నేను తీసుకుంటాను, కానీ మీరు వారి కోసం ఏదైనా చేయండి అని అంది. ఎందుకు ఈ మాట అనగలిగిందని అంటే, ఎందుకు తన సెన్సార్లు పనిచేయట్లేదు? మనకు అసలు ఎవరైనా ఇలా పైనుంచి ఇలా దిగదుడుపుగా చూస్తేనే మనకు చాలా బాధ. ఏంటాడు ఎందుకు అలా చూశాడు, నేను ఏమన్నా వాడికి అన్యాయం చేశానా, ఎందుకు ఆ మాట అనాలి, ఎందుకు ఇది చెయ్యాలి, ఎందుకు నన్ను పట్టించుకోకుండా ఉండాలి? కానీ కృప ఆవరించిన వ్యక్తులు యోసేపు ప్రవర్తించినట్టుగానే ప్రవర్తించగలుగుతారు. ఆ ప్రవర్తన చాలా విలువైంది, అమూల్యమైంది. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా చాలా న్యాయబద్ధంగా నడుచుకుంటాడు. ఆయన చాలా గౌరవప్రదమైన వ్యక్తి. ఆ గౌరవాన్ని, ఆ స్థితిని మనలో చూడాలని దేవుడు కోరుకుంటాడు. అందుకని ప్రభు ఇలా చెప్పాడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరించొద్దు అని అన్నాడు. లోకానికి ఉన్న మర్యాద ఏంటి? న్యాయం. అది ఎలా ఉంటుంది? కంటికి కన్ను పంటికి పన్ను అన్నట్టుగా ఉంటుంది. కానీ కృప ఏమంటారు, ఈ మాట ఉంది కదా బైబిల్లో, కృప న్యాయమునకు మించింది. ఎగ్జాక్ట్గా కొంచెం ఇదే పదాలతో ఉంటుంది. కనికరము తీర్పునకు మించి అతిశయిస్తుంది. కాబట్టి దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు అని అంటే, తాను ఎలా దయగలిగిన వాడో మనం కూడా అలాగూ దయగలిగిన వారుగా ఉండాలి. ఒకరోజు శిష్యులు అలా అన్నారు, ప్రభువా నిన్ను రిజెక్ట్ చేస్తున్నారు వీళ్ళు, ఈ ఊరి మీదకి అగ్ని తెచ్చమంటావా అని అంటే, ఆయన వెంటనే వారి మీద కోపపడి ఇలా చెప్పాడు, మీరు ఎట్టి ఆత్మను పొందుకున్నవారు మీరు ఎరుగురు. కాబట్టి మన దగ్గరున్న ఆత్మ ప్రజలను నాశనం చేయడానికి కాదు, మన దగ్గరున్న ఆత్మ ప్రజలను కాపాడడానికి. దానికి మనకు చాలా ఓపిక కావాలి, అవునా? చాలా మనం ఓర్చుకోవాలి, చాలా మనం ఎదురు చూడాలి. ఎందుకు మనం పోరాడుతున్నాం ఈ రామచంద్రపురం పట్టణంతో? ఎందుకు మనం విశ్వాసంతో ముందుకు వెళ్తున్నాం? ఎందుకు మనం ఈ పట్టణం గురించి ప్రార్థన చేస్తున్నాం? ఖచ్చితంగా మనకు ఓర్పుతో ముందుకు సాగిపోతే అన్నిటికీ ద్వారాలు తెరవబడతాయి. ప్రభువా చూశాను చూశాను, ఒక సంవత్సర కాలంగా ఇక్కడే ఉండి చూసాం, అసలు ఈ ఊళ్ళో ప్రార్థన ద్వారా మార్చిన వాడు, మార్పు పొందినవారు, లేదా మేము వాక్యం చెప్పినా కూడా విని వేరైపోయిన వారు ఉన్నారు, వీళ్ళందరినీ చూసి విసిగిపోయి పట్టణాన్ని మేము విడిచిపెడతాం అనేది కాదు. ఖచ్చితంగా ప్రాణం ఉన్నంత వరకు కూడా ఈ పట్టణం పైన మనకి ధ్యాస ఉండాలి. ఎందుకనంటే దేవుడు సమస్తాన్ని కూడా మార్చేవాడు. యోనాను ఎందుకు పంపించాడు? యోనా విసిగిపోయాడు, కానీ యోనా కంటే కూడా దేవుడు చాలా దీర్ఘశాంతంతో ఉన్నాడు. ఆఫ్టర్ ఆల్ ఒక చెట్టు వచ్చి ఎండిపోతేనే ఏమన్నాడు? నేను బ్రతుకుట కంటే చచ్చిపోవుట మేలు. మీరు యోనా గ్రంథాన్ని చూడండి, అసలు దాని డెడ్ ఎండింగ్ ఎలా ఉంటుందనంటే ఒక సమాధానంతో లేదు. రచయిత ఎలా ముగించేశాడు దాన్ని అంటే అసంతృప్తితోనే ఆ గ్రంథం ముగియబడింది. లేదా యోనా రియలైజ్ అయ్యాడు, దేవుని దగ్గర క్షమాపణ, ఇలాంటిదేమీ లేదు. కానీ ముందు నుంచి చివరి వరకు దీర్ఘశాంతంతో ఉంది దేవుడు మాత్రమే. యోనా దేవుని కంటే కూడా సహనం కోల్పోయాడు. అసలు ఎవరు కోల్పోవాలి? నిజానికి దేవుడు కోల్పోవాలి. కానీ యోనా నీవే ప్రకటన చేశాడు, దేవుడు కృపనిచ్చాడు. ఆ కృపను చూసి యోనా వీళ్ళు నాశనం అయితే బాగుండు, కానీ వీళ్ళు ఎలా ఎలా కృప పొందుకున్నారు. ఆ కోపం కాస్త ఎవరి మీద చూపించాడు? దేవుని మీద. అప్పుడు దేవుడు ఒక మాట అన్నాడు, ఉదయం వచ్చి సాయంత్రం ఎండిపోయి చెట్టు గురించి నువ్వు ఎంత బాధపడుతున్నావు కదా, 1,40,000 మంది అయిన కుడి ఎడమరు ఎరగని ప్రజల గురించి నేనెంత బాధపడాలి. కాబట్టి యోనా, నువ్వు ఈ చెట్టు గురించి బాధపడడం న్యాయమైతే నేను ఈ ప్రజల గురించి బాధపడడం కూడా, వాళ్ళకి కృపనివ్వడం కూడా న్యాయం. నీకు పోయిన నీడ గురించి ఆలోచిస్తున్నావు, వాళ్ళ జీవితాలే పోతాయని నేను ఆలోచించి నేను పంపించాను. కాబట్టి దేవుడు చాలా మర్యాదస్తుడు, దేవుడు చాలా ఓపిక కలిగిన వాడు, దేవుడు చాలా దీర్ఘశాంతి వాడు. ఎన్ని సంవత్సరాలు చూశాడు నోవహు కాలంలో ప్రజల కోసం? 100 సంవత్సరాలు. ఎవరన్నా చూస్తారు? ఒక లెక్క ఉంది ఏంటనంటే, నోవహుకు దేవుడు వాడ తయారు చేసి ఇస్తే ఎంతకాలం పడుతుంది? క్షణాల్లో వస్తుంది. వాడొచ్చేస్తే ఏం రావాలి? జలప్రలయం రావాలి. దేవుడు ఇస్తే జలప్రలయం క్షణాల్లో వస్తుంది, కానీ నోవహు కడితే 100 సంవత్సరాలు పడుతుంది. ఈ 100 సంవత్సరాలు ప్రజలకు ఏమివ్వచ్చు? కృప ఇవ్వచ్చు. అందుకనే దేవుని దీర్ఘశాంతము ఇంకనూ కనిపెట్టుచుండగా అనే పదం రాయబడింది పేతురు రాసిన పత్రికలో. నోవాహు కాలంలో దేవుని దీర్ఘశాంతము ఇంకనూ కనిపెట్టుచుండగా, నోవాహు వాడ నేనిస్తే దేవుడు ఈ రోజు వాడిచ్చాడు అనుకోండి, రేపు జలప్రలయం వస్తుంది. కానీ నోవాహు కడితే 100 సంవత్సరాల వాడను బట్టి వెయిట్ చేయొచ్చు. అందుకని దేవుని దీర్ఘశాంతం ఆ వాడ కట్టేంత వరకు కూడా వెయిట్ చేసింది. కానీ ఎవరు మారు మనసు పొందుకోలేదు. ఆ తర్వాత 100 సంవత్సరాల తర్వాత వచ్చింది ఏంటది? జలప్రలయం. చాలా మంది ఆ నోవాహు వాడ కట్టమని చెప్పాడు, జలప్రలయంతో చంపేశాడు అనుకుంటారు. కానీ ఈ వాడ కట్టడానికి జలప్రలయం రావడానికి మధ్య 100 సంవత్సరాలు ఉంది. మీరు లెక్క వేయండి, 100 సంవత్సరాలు అంటే మన జీవితకాలం. అంటే ఒక మనిషి కోసం దేవుడు ఒక జీవితకాలం ఎదురు చూశాడు. కాబట్టి మనం సువార్త ప్రకటించేటప్పుడు చాలా ఓపిక కలిగి ఉండాలి మనం. అవునా? నార్మల్ పిల్లల్ని పెంచే కంటే కూడా ఈ ఏమంటారు, ఈ హైపర్ ఏమంటారు దాన్ని, హైపర్ యాక్టివ్ ఉన్న పిల్లల్ని పెంచడం కష్టం కదా. నిజంగా లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా దుష్టుని యందు ఉన్నవారు. కాబట్టి తిరుగుబాటు చేస్తారు, తిడతారు, లేకపోతే ఏదో ఒక మాట అంటారు, మీకు పని పాట లేదా, ఇలా బైబిల్ పట్టుకుని ఊరి మీద పడుతున్నారు అని అంటారు, లేకపోతే ఏదో ఒకటి చెబుతూనే ఉంటారు. కానీ మనం చాలా ఓపిక కలిగి, చాలా ఏమంటారు, ధైర్యం కలిగి మనం ముందుకు వెళ్ళాలి. యోసేపులాగా మనం ముందుకు వెళ్ళిపోయినప్పుడు ఎన్ని శ్రమల్లో నుంచి అయినా తీసుకువెళ్ళి దేవుడు మనల్ని సింహాసనం పైన కూర్చోబెడతాడు. దేవుడు నమ్మదగిన వాడు. ఆ నమ్మదగిన దేవుడు మనం నమ్ముకుని ఉన్నాం కనుక ఏ విషయంలో ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి ఒక్కసారి మీరు ఎప్పుడైనా బాధ కలిగినప్పుడు మీ హృదయాలకు ఎవరిని బట్టి అయినా ఒకసారి దేవుణ్ణి చూడండి. దేవుణ్ణి చూస్తే ఎలా అనిపిస్తుంది అని అంటే అసలు మన బాధలు ఏమాత్రం ఎన్నదగినవి కావనిపిస్తుంది. ఎప్పుడైనా అవమానంగా అనిపించినప్పుడు క్రీస్తుని చూడండి. ఆయన కలిగిన అవమానాలు ఎప్పుడు కూడా ఎన్నదగినవి. ఆయన కలిగిన అవమానాల ముందు మన అవమానాలు చూస్తే అవి ఎప్పుడు ఎన్నదగినవిగా అనిపించవు. ఆయన ఎంత భయంకరంగా ట్రీట్ చేశారు, ముసుగు వేసి ఆ గుద్ది ఎలా అడిగారంటే ఏమనంటే, అసలు నిన్ను గుద్దిన వాడు ఎవరో ప్రవచించు, నువ్వు చెప్పు, ముఖం మీద ఉమ్ము వేసి ఆ ఇశ్రాయేలుకు రాజుకు జయము జయము అని వాళ్ళు వ్యంగ్యంగా మాట్లాడుతుంటే ఆయన మారు మాట్లాడలేదు.
మనకలా శక్తి లేనివాడు కాదు, మనకలా వెనకాల ఎవరు లేరు, పలుకుబడి లేదనేవాడు కాదు. ఆయన ఒక్కసారి ఆజ్ఞాపిస్తే 12 సైన్య వ్యూహముల కంటే కూడా ఎక్కువ మంది తన కోసం రప్పించగలిగిన సమర్థవంతుడైన దేవుడు. అవసరం అనుకుంటే ఆ శిలువ మరణం నుంచి కూడా తప్పించబడగలిగిన దేవుడు. కానీ లొంగిపోయాడు కదా, మాట్లాడలేదు కదా, మౌనంగా ఉన్నాడు కదా. రాజు ఏదైనా సూచక్రియ చేస్తానేమో చూడాలనుకుంటున్నానంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకనంటే తను మాట్లాడితే తన సిలువ వేసేవారే ఉండరు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, నిజంగా దేవుడు ఎంత మర్యాదస్తుడు అని అంటే, నిజంగా ఆయన గురించి మనం ధ్యానిస్తున్నప్పుడు మన జీవితం అంటే ఏంటో నేర్చుకుంటాం, ఎలా ఎవరి పట్ల ఎలా ప్రవర్తించాలో నేర్చుకుంటాం, ఎవరి పట్ల ఎలా సంబంధం కలిగి ఉండాలో నేర్చుకుంటాం. అందుకే నేను ఎప్పుడు చెప్తాను, ఒక మనిషి మారాలంటే బైబిల్ చదవాలి. సమాజంలో ఒక మనిషిని మార్చేది కేవలం బైబిల్ మాత్రమే. చాలామంది దీని మీద తిరుగుబాటు చేద్దామని చదువుకున్న వాళ్ళు కూడా దీనికి లొంగిపోయిన వాళ్ళు ఉన్నారు, దీని దగ్గర సాష్టాంగ పడిపోయిన వాళ్ళు ఉన్నారు, దీని ద్వారా జీవితాన్ని మొదలుపెట్టి దీన్నే ప్రకటిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకనంటే ఈ మాటలు అంత అద్భుతమైనవి. అవి మన జీవితాలను కట్టడం మాత్రమే కాదు, మనం ఎలా ప్రవర్తించాలి, మనం ఎంత దీనస్థితి కలిగి ఉండాలి అన్నింటినీ కూడా నేర్పిస్తుంది. పౌలు లాంటి వారిని కూడా, సౌలు లాంటి వారిని కూడా పౌలుగా మార్చి దీర్ఘశాంతుడిగా చేసిన దేవుని లేఖ. కాబట్టి దాన్ని విలువగా చూస్తే ఆ లేఖనాల్లో ఉన్న విలువలన్నీ మన జీవితాల్లోకి వస్తాయి. అప్పుడు మనం చాలా విలువైన వ్యక్తులుగా మారిపోతాం. కాబట్టి దేవుడు అటువంటి క్రీస్తును మనకి ఇచ్చాడు, అటువంటి లేఖనాలను దేవుడు మనకి అందించాడు. కాబట్టి నేను నిజంగా చాలా సంతోషిస్తూ ఉన్నాను. మొదటి వర్తమానంలో దేవుడు చెప్పినట్టుగా ఎప్పుడైతే మనం దేవుని వాక్యంతో మన హృదయాలను కట్టుకుంటామో, దేవుని గౌరవంతో, ఏమంటారు, దేవుడు ఎలాగైతే జీవించాడో అలా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ భయభక్తులు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ భయభక్తులు ఉన్నప్పుడు నిజంగా చాలా గౌరవప్రదంగా జీవించగలుగుతాం. అంతే కదా. మనం ఎక్కడ పడితే అక్కడికి ఎందుకు వెళ్ళాం, ఎక్కడ పడితే అక్కడ ఎందుకు ఉండం? దేవుని భయంతో జీవిస్తున్న ప్రజలు ఉన్నారు. ఏదో పిచ్చపాటి మాట్లాడే ప్రజలతో మనం ఎందుకు తిరగం? అల్లరచిల్లరగా ఉండే ప్రజలతో మన పిల్లలు ఎందుకు స్నేహం కలిగి ఉండరు? మనం దేవుని భయం కలిగి ఉన్న ప్రజలు. కాబట్టి దేవుని భయం మనకి గౌరవాన్ని ఇచ్చేదే తప్ప ఏదో పొందుకోలేకపోతున్నాం, ఏదో చేయలేకపోతున్నాం అనిపించేది కాదు. ఇంకా ఆ భయం ఉండడం వల్ల మన పిల్లలు చాలా క్రమంగా ఉంటారు, మన కుటుంబాలు చాలా క్రమంగా ఉంటాయి, ఆరోగ్యవంతంగా ఉంటాయి, చాలా సంతోషంతో జీవించగలుగుతాం. చూడండి ఎంత